Kaleshwaram project పైన ఏర్పాటైన కమిషన్, ఇది మన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదిక అసెంబ్లీలో ప్రవేశపెట్టి దానిపైన చర్చ జరిగి ఎవరు దోషులో ఎవరు నిర్దోషులో ఈ మొత్తం తతంగం జరగడం అనేది ఒక సబ్జెక్ట్ అది. అయితే BRS Party చేస్తున్న ప్రయత్నాలు మాత్రం చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. వాళ్ళ వ్యాఖ్యలు చాలా వింతగా ఉన్నాయి. వాళ్లకు బహుశా ఏమీ తోచడం లేదేమో అనిపిస్తుంది. వాళ్ళకేమి పరిస్థితి అర్థం కావడం లేదేమోనని అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి వ్యూహాలకు వాళ్ళు ప్రతి సందర్భంలో చిత్తవుతున్నట్టుగా కనబడుతోంది. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు తాజాగా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అసలు ఆ రిపోర్టు బూటకం, ఆ రిపోర్టు చెల్లదు, అది కాంగ్రెస్ కమిషన్, అది కాళేశ్వరం కమిషన్ కాదు, సో రాజకీయ కక్షతో ఏర్పడిన కమిషన్, అది న్యాయ సమీక్షకు నిలబడదు, అండ్ న్యాయ వ్యవస్థ దాన్ని ఆమోదించదు, దాన్ని అంగీకరించదు, కోర్టులో అసలు చెల్లదు, ఇది కమిషన్ రిపోర్ట్. అట్లాగే అసలు కమిషన్ ఏర్పాటుకు చట్టబద్ధత లేదు, ఇవన్నీ కూడా BRS Party ఇప్పుడు ప్రాపగండా చేస్తుంది. అసలు ఆ కమిషన్ రిపోర్ట్లో ఏముంది, ఆ రిపోర్టులో మొత్తం సారాంశం, మొత్తం వివరాలు ఏంటి అనేది అసెంబ్లీలో ఎట్లాగూ బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత ఎవరి వాదన ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ఒక సబ్జెక్ట్ అది. అయితే ఇప్పుడు వాళ్ళు చేస్తుంది ఏంటంటే ప్రచారం, అసలు కాళేశ్వరం కమిషన్ ఏర్పాటులోనే ఒక కాన్స్పిరసీ ఉన్నట్టుగా BRS Party ప్రచారం చేస్తుంది. కాళేశ్వరం కమిషన్ నివేదిక చెల్లదు, ఇది బూటకము అని ఇప్పటిదాకా చెప్తూ వచ్చారు. ఇది చెల్లదు, దీనికి లెజిటిమసీ లేదు, చట్టబద్ధత లేదు అని వాదించిన వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఇంకొక రాగం అందుకున్నారు, ఇంకొక పాట పాడుతున్నారు. ఆ కొత్త రాగం ఏంటంటే కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేయడమే, అంటే జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ను ఏర్పాటు చేయడం వెనుక కాన్స్పిరసీ ఉంది, భారీ కుట్ర ఉందంటూ ఇప్పుడు BRS Party ఒక కొత్త వాదనను తెరపైకి తీసుకొస్తుంది. ఏమిటి కుట్ర అంటే, నాటి ముఖ్యమంత్రి BRS Party అధ్యక్షుడు కేసీఆర్ను అప్రతిష్ట పాలు చేయడం అనేదే ఏకైక లక్ష్యం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాళేశ్వరం లాంటి ఒక గొప్ప ప్రాజెక్టును నిర్వీర్యం చేసి పారేయడం అనేది ఇంకొకటి. సో దీని వెనుక ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అట్లాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఈ ముగ్గురు కలిసి ఈ కమిషన్ ఏర్పాటు చేసినట్టుగా ఇప్పుడు ఒక ఆరోపణను BRS Party సంధించింది. దానిపైన ప్రచారం ఉధృతంగా చేయడానికి ప్రయత్నిస్తోంది.
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది తెలంగాణలో. కాళేశ్వరం ప్రాజెక్టు పైన విచారణ కమిషన్, జ్యుడిషియల్ విచారణ కమిషన్ వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం. దీంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధం ఏంటో మనకు తెలియదు, ప్రధానమంత్రి మోడీకి సంబంధం ఏంటో అంతకంటే తెలియదు. కానీ ఇప్పుడు ఈ ముగ్గురిని కూడా తీసుకొచ్చి ఇందులో కలిపేశారు. అంటే ఈ ముగ్గురు ఒకటే అని చెప్పడానికి వాళ్ళు బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది. ప్రధానమంత్రి మోడీ, ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులు ఈ ముగ్గురు కూడా మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు. ఈ మూడు పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా కుమ్మక్కై కేసీఆర్ను బద్నాం చేయాలి, కేసీఆర్ను అప్రతిష్ట పాలు చేయాలి, కేసీఆర్ పరువు తీయాలి అనే లక్ష్యంతో వీళ్ళంతా పనిచేసినట్టుగా అందులో భాగంగానే ఈ రకమైన కమిషన్ను ఏర్పాటు చేసి ఆ కమిషన్ ద్వారా మొత్తం కేసీఆరే దోషి, కేసీఆర్ విలన్ అని చెప్పడానికి ఒక కమిషన్ లేదా ఇంకొకటి ఏదైనా ఒక వ్యవస్థ ఉండాలి కనుక ఇటువంటి కమిషన్ ఏర్పాటు చేసినట్టుగా ఇప్పుడు BRS Party ఆ రకమైన ఆరోపణలతో పెద్ద ఎత్తున చెలరేగుతున్నట్టుగా కనిపిస్తోంది. అంటే ఇంతకుముందు రైతాంగానికి సంవత్సరంలో 365 రోజులు కాళేశ్వరం నుంచి నీళ్లు వచ్చేవి అట. ఏది సంవత్సరానికి 365 రోజులు కాళేశ్వరం నుంచి నీళ్లు వచ్చేవి. ఆ నీళ్లతోనే ఈ వ్యవసాయం జరిగేది, ఆ నీళ్లతోనే పంటలు సాగయ్యేవి, ఆ నీళ్లతోనే వరి పంట ఇప్పటి ముప్పటిగా పెరిగింది. సరే, ఈ వాదనలన్నీ ఇంతకుముందు నుంచి వస్తున్నవే. అయితే ఇప్పుడు కొత్తగా వీళ్ళ స్కీమ్ ఏంటంటే ఈ రకమైన కమిషన్ ఏర్పాటు చేయడం వెనుక ఈ ముగ్గురు ఉన్నారు అని చెప్పడానికి వీళ్ళు చేస్తున్న ఆరోపణలు, అంటే BRS Party తన ఆరోపణలకు బలం చేకూర్చే విధమైన ఒక దాన్ని ఏమంటారు, ఒక రకమైన సమాచారాన్ని దాంట్లో ఇంక్లైన్ చేసి కలిపి మాట్లాడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరు ఇతను మన ఆదిత్యనాథ్ దాస్, అతను రిటైర్ అయ్యాడు. అయితే రిటైర్ అయినప్పటికీ కూడా అతను చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు ఇరిగేషన్ రంగ సలహాదారుగా తీసుకుంటారని అనుకున్నారట. ఎవరు అనుకున్నారో తెలియదు. చంద్రబాబు నాయుడు అనుకున్నాడా, BRS Party అనుకున్నదా, లేకపోతే ఇంకెవరు అనుకున్నారో మనకు తెలియదు. నేను చెప్పేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లైన్. ఆ లైన్ ఏంటంటే చంద్రబాబు నాయుడుకు ఆదిత్యనాథ్ దాస్ అత్యంత సన్నిహితుడుగా ముద్ర వేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు దగ్గర సలహాదారుగా నియమితుడవుతాడని అనుకుంటే హఠాత్తుగా ఆయన రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు అడ్వైజర్గా అపాయింట్ అయ్యాడు. అంటే ఎవరు అపాయింట్ కావాలి, ఎవరు అపాయింట్ కాకూడదు అనేది BRS Party డిసైడ్ చేయాలి దీన్ని బట్టి, అంతే కదా. ఇప్పుడు BRS Party ఆర్గ్యుమెంట్ అంతా ఎట్లా ఉందంటే, ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం తన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో అడ్వైజర్గా నియమించుకుంది. సో ఇప్పుడు ఆదిత్యనాథ్ దాస్కు సంబంధించిన పుట్టుమచ్చలు లెక్కబెట్టే పనిలో BRS Party ఉంది. ఆదిత్యనాథ్ దాస్ చంద్రబాబు నాయుడు మనిషి, చంద్రబాబు నాయుడు మనిషిగా ముద్రపడ్డ వ్యక్తి. ఆయనకు ఎట్లిస్తారండి మీరు తెలంగాణలో ఎట్లిస్తారనేది ఒక పాయింట్. ఇంకొకటి, పిసి ఘోష్, ఆదిత్యనాథ్ దాస్ వీళ్ళిద్దరూ కలిసి వండిన వంటకం అంటున్నారు. మళ్ళీ చూడండి, ఒకటేమో కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు వెనుక ప్రధానమంత్రి మోడీ, ఇద్దరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నారనేది ఒక క్యాంపెయిన్. దీంట్లో మళ్ళీ ఇంకొక సబ్ క్యాంపెయిన్, ఉప క్యాంపెయిన్ ఏంటంటే జస్టిస్ పిసి ఘోష్, ఆదిత్యనాథ్ దాస్ కలిసి ఇద్దరు కలిసి వండారు. ఇది వంట వార్పు కార్యక్రమం ఇది. అంటే జస్టిస్ పిసి ఘోష్ అనే ఒక క్రెడిబిలిటీ ఉన్న జస్టిస్ను సరే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి అనుకూలంగా నివేదిక రాలేదు కనుక, లేదు కనుక ఇంకా BRS Party అందరిపైన బురద జల్లడానికి ప్రయత్నిస్తుంది. ఇటు ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద జల్లడం అనేది అది నిత్యకృత్యం. ఇప్పుడు తాజాగా ఏంటంటే చంద్రబాబు నాయుడు మోడీకి కూడా బురద అంటించి ఈ రకంగా మీరంతా కుట్ర చేశారు, మీరు ముగ్గురు కలిసి, అంటే మోడీ అండ్ చంద్రబాబు నాయుడు ప్లస్ రేవంత్ రెడ్డి, ఇది అయిపోయింది. ఇక PC Ghosh, justice PC Ghosh plus Adityanath Das కలిసి ఇది వండారు, వండి వార్చిన వంటకం అని కూడా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఇక్కడ మనకు ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసే అధికారుల్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా శ్రీనివాసరాజు ఉన్నారు. ఆయన గతంలో టీటీడీలో మన పనిచేశారు, టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేశారు. ఆయనను శ్రీనివాసరాజు నియామకాన్ని డే 1 నుంచి BRS Party వ్యతిరేకిస్తుంది, శ్రీనివాసరాజు నియామకాన్ని. ఎందుకంటే శ్రీనివాసరాజు కు ఢిల్లీ లింక్స్ ఉన్నాయి, ఢిల్లీ సంబంధాలు ఉన్నాయి అనేది ఒక BRS Party ఆరోపణ. అట్లాగే ఎన్డిఎస్ఏ కానీ సిడబ్ల్యూసి అంటే సెంట్రల్ వాటర్ కమిషన్, లేకుంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ, వీటన్నింటిలో కూడా అతనికి పట్టు ఉంది, శ్రీనివాసరాజుకు పట్టు ఉంది. అతను అయితే అతను చంద్రబాబు నాయుడు మనిషి మళ్ళీ. అంటే ఇక్కడ వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు BRS Party అంటే, చంద్రబాబు నాయుడు మనుషుల్ని రేవంత్ రెడ్డి తీసుకొని తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎవరైనా సరే, కేసీఆర్, రేవంత్ రెడ్డి, మరొకరా పక్కన పెడదాం, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఆ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను కాపాడతాడా, లేకుంటే ఆ రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే విధమైన చర్యలకు పూనుకుంటాడా మనకు తెలియదు. బీఆర్ఎస్ పండితులు ఏం ఆలోచిస్తున్నారో ఏంటో మనకు తెలియదు. కానీ వీళ్ళంతా కూడా ఒక చీకటి ఒప్పందం జరిగింది. ఆ చీకటి ఒప్పందంలో భాగంగా మీరు ఎట్లా సరే కేసీఆర్ను అప్రతిష్ట పాలు చేయాలి, రాజకీయంగా దెబ్బ కొట్టాలి అంటే ఇదొక మంచి సబ్జెక్ట్. ఇది కాళేశ్వరం. కాళేశ్వరం టాపిక్లో ఒక కమిషన్ వేయడం, కమిషన్ రిపోర్ట్ ఇవ్వడం, ఆ రిపోర్ట్ వెనుక ఎవరు ఉన్నారనేది ఇప్పుడు మళ్ళీ BRS Party అంటే వాళ్ళు చెబుతున్న దానికే వాళ్ళే కాంట్రడిక్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒకసారి అది కాంగ్రెస్ కమిషన్ అన్నారు, ఒకసారి చెల్లదన్నారు, ఒకసారి ఇంకేదో అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, అసలు దీని వెనుక మొత్తం వాళ్ళు ముగ్గురున్నారు, చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కై ఉన్నాడు రేవంత్ రెడ్డి, ఇది మొదలుతుంది చెప్తున్నదే. ఇప్పుడు మళ్ళీ కొత్తగా దాన్ని మోడీకి కూడా జోడించి ఈ ముగ్గురు కలిసి ఈ కమిషన్ ఏర్పాటు చేశారు. అదొకటి. ఈ కమిషన్ ఏర్పాటు అయిన తర్వాత ఆదిత్యనాథ్ దాసు 9 సార్లు 10 సార్లు కోల్కతాకు వెళ్ళాడు. కోల్కతాకు వెళ్ళి అక్కడ పీసీ ఘోష్తో ఆయన ఎందుకు సమావేశమయ్యాడు వీళ్ళకి తెలియాలి. ఎవరికి తెలియాలి? బీఆర్ఎస్ పార్టీకి తెలియాలి, ఎర్రవల్లి ఫామ్ హౌస్కు తెలియాలి. ఏ అధికారి అయినా ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళినా అతను ఏం చేశాడో ఏమిటనేది బహుశా బీఆర్ఎస్ పార్టీకి తెలియాలి కావచ్చు. ఇప్పుడు దాన్ని ప్రశ్నిస్తున్నారు. గూగుల్ మ్యాప్స్ కావాలి మాకు, ఆదిత్యనాథ్ దాస్ ఎక్కడికి వెళ్ళాడు, ఎవరిని కలిశాడు, అసలు ఘోష్ను కలిశాడా లేదా, 9-10 సార్లు అతను ఎందుకు వెళ్ళాడు అక్కడికి అనే వాదనను కూడా తీసుకొస్తున్నారు. అంటే నేను ఫస్ట్ చెప్పా ఈ వీడియోలో మొదట చెప్పింది మళ్ళీ చెప్తాను చివరిలో. అసెంబ్లీలో ఎప్పుడైతే తాము దోషులుగా బోను ఎక్కాల్సి వస్తుందనే అనుమానమో భయమో వెంటాడుతున్న కారణంగా BRS Party రకరకాల వాదనలు తీసుకొచ్చి దాన్ని వీలైనంత వరకు ఈ అసెంబ్లీలో జరిగే చర్చను సబ్సైడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తోంది. Thank you very much.